నమస్తే, welcome to Y N C news. దళితులు అనే చిన్న చూపుతో కొనుక్కున్న ఇంట్లోకి కూడా రానివ్వడం లేదని ఓ దళిత మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. కాకినాడ జిల్లా పిఠాపురం మండలంలో ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో న్యూ జహాన్ సెంటు కంపెనీ వీధిలో ఓ ఇల్లును యు కొత్తపల్లి మండలం కాశీవారి పాకలకి చెందిన వెంకటలక్ష్మి అనే దళిత మహిళ చిలకాని రంగారావు కనక మహాలక్ష్మిల వద్ద నుండి కొనుగోలు చేశామని, సుమారు సంవత్సరం క్రితం కొనుగోలు చేశాక ఆ ఇంట్లో అద్దెకి ఉన్న వారిని ఖాళీ చేయించమని కోరగా ఆరు నెలల నుండి ఖాళీ చేస్తామని తెలిపారని, గడుపు ముగిసిన ఖాళీ చేయకపోవడంతో మరలా తిరిగి ఖాళీ చేయమని చెప్పడంతో ఇప్పుడు ఇల్లు ఖాళీ చేయమని, ఆ ఇల్లు నాదని తిరిగి వివాదానికి పాల్పడుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. కేవలం దళితులనే ఉద్దేశంతో ఆ ఇంట్లోకి రాకుండా సురవరపు సుబ్బారావు అనే వ్యక్తి ప్రోత్సాహంతో వారు అడ్డుపడుతున్నారని ఆమె ఆరోపించారు. పోలీస్ అధికారులు సంప్రదించినా మా తరపున ఆధారాలని పక్కాగా ఉన్నాయని చెప్పారని ఆమె తెలిపారు. అధికారులు తమకు న్యాయం చేయాలని ఆమె కోరుతున్నారు.
సరే, మీకు సంబంధం ఏంటమ్మా?
భిన్నపాల చంద్రలేఖ గారు కాదండి ఇది. నా పేరు జిగటాల వెంకటలక్ష్మి అండి. మాది కాశీవారిపాకలో. నేను సెవెన్ ఇయర్స్ ఫారెన్ వెళ్ళి వచ్చానండి. నేను ఇక్కడ స్థలం కొనుక్కున్నాను. అది ఎవరిదంటే ఐదు ఏడు రెండు వేల ఇరవై మూడులో చల్లంగి ఇది రంగారావు గారి దగ్గర, కనక మహాలక్ష్మి గారి దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకున్నానండి రెండు వేల ఇరవై మూడు ఐదు ఏడులో. అయితే అప్పుడు వాళ్ళు ఆరు నెలలు ఇంట్లో ఖాళీ చేసి మీకు ఆరు నెలలు అప్పు చెప్తామని చెప్పారండి. దాని నిమిత్తంగా మేము ఆరు నెలలు పోయిన తర్వాత వచ్చి వీళ్ళని అడిగితే మేము ఖాళీ చేయం, ఇది మేము మాది అన్నట్టుగా మా మీద గొడవాడి, గొడవాడమే కాకుండా మీరు మాలోలో మేము ఎక్కువ కులవలు, ఇక్కడికి మీరు రావడం ఏంటని వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మగారు మాధవరావు గారు, ఆ చల్లంగి చంద్రలేఖ గారు నోటికొచ్చినట్టుగా మాట్లాడి, ఆయన అయితే నా చెస్ట్ మీద చేసి తోసి నోటికొచ్చినట్టుగా మాట్లాడండి, చాలా ఘోరంగా మాట్లాడారు. మాట్లాడితే వాళ్ళే మళ్ళీ హండ్రెడ్ కాల్ చేసి పోలీసులను రప్పించారండి. వస్తే మేము ఇలాగని చెప్పామండి, సార్ ఇలా జరిగిందని చెప్తే, అయితే మీ డాక్యుమెంట్స్ మీరు ఏమైతే ఏవైతే ఆధారాలు మీ దగ్గర ఉన్నాయో వాళ్ళ దగ్గర ఏమున్నాయో అవన్నీ తీసుకుని సిఐ గారు ఆఫీస్కి వస్తే ఆ నైట్ మేము తేలుతామమ్మా మీరు రండి అన్నారండి. మేము మొన్న వచ్చిన రోజుని అయితే మేము వచ్చామండి, వాళ్ళు వచ్చారండి. సిఐ గారి దగ్గరికి వెళ్ళారండి, మేము వెళ్ళామండి. మళ్ళీ ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి మీరు తేల్చుకోండి అమ్మా, అక్కడికి వెళ్ళి మాట్లాడుకోండి అంటే అక్కడికి వచ్చామండి. అయితే వాళ్ళు రాలేదండి. రాకపోతే మేము మళ్ళీ కాకినాడ వెళ్ళామండి, ఎస్పీ ఆఫీస్కి వెళ్ళామండి. అక్కడి నుంచి ఆయన సిఐ గారికి ఫోన్ చేసి ఈ వీళ్ళు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, వీలునామా కానీ రిజిస్ట్రేషన్ కానీ ఇంటి ఇంటి పన్ను కానీ వాళ్ళకి ఇచ్చిన ఆధారాలు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదనేసి ఎస్సీ గారితో మాట్లాడితే ఆయన మళ్ళీ మమ్మల్ని మరుసటి రోజు పిలిపించారండి వాళ్ళని మమ్మల్ని. అయితే వాళ్ళు మా దగ్గర కూడా ఉన్నాయండి, మేము పలానా రోజుని సిద్ధం చేసుకుంటామని చెప్పారండి. చెప్పి వాళ్ళ దగ్గర ఆధారం లేకపోవడంతో ఇక్కడ టీడీపీ నాయకులండి సూరవరపు సుబ్బారావు అంటే అండి, ఆయన ఆయన అండ చూసుకుని మేము ఎస్సీ అని క్యాస్ట్తో మేము ఇక్కడ ఉండకూడదంటండి, ఎస్సీలు ఇక్కడ ఉండకూడదంట, ఎస్సీలు ఉండే అర్హత ఇక్కడ లేదంట. అందుకని ఆయన అండ చూసుకుని మార్నింగ్ పోలీసులు వచ్చి వీళ్ళని వాళ్ళకి అన్ని రైట్స్ ఉన్నాయి, చట్ట ప్రకారంగా వాళ్ళు లీగల్గా కూడా వాళ్ళకే చెల్లుతుంది, మీరు ఖాళీ చేయమని అన్నందుకు ఆయన అండ చూసుకుని ఇక్కడ టెంట్ వేసి ఇంత రాధాంతం చేసి ఇలా చేశారండి మమ్మల్ని.
గత గత పది రోజుల క్రితం ఒక ప
అసలు మేము అలాగే ఏం చేయలేదండి. వాళ్ళ ఇంటికాడే సీసీ కెమెరాలు ఉన్నాయి కదండి, అందులో చెక్ చేసుకుని యథార్థం ఏదో మీకే తెలుస్తుందండి. కొట్టి అంత సీన్ మేము ఎందుకు చేస్తామండి? మాదేదో మేము రప్పించుకోవాలని చూసుకుంటాం కానీ వాళ్ళ మీద యుద్ధం ఎందుకు చేస్తామండి?
ఇప్పుడు వాళ్ళు అమ్మలేదు అంటున్నారమ్మా.
వాళ్ళ వీళ్ళది కాదు కదండి, అసలైన వాళ్ళు వేరు, వీళ్ళేమో రెంట్కున్న వాళ్ళు.
వాళ్ళు వాళ్ళు ఓకే.
అయితే మేము ఇది మేము ఖాళీ మేము ఇందులో ఉంటాము, మాదే మాకే సొంతం అన్నట్టు మాతో యుద్ధం చేస్తున్నారు. అయితే సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ వాళ్ళ వాళ్ళ వాళ్ళకున్న ఆధారాలు అన్నీ బట్టి మా మాకున్న ఆధారాలు కూడా వెరిఫై చేశారండి. చూశారు, చూసి వాళ్ళనే మీకు ఇది చెల్లదు, రిజిస్ట్రేషన్ పట్టా కానీ మిగతా ఇంకా ఇందులో కావాల్సినవి అన్నీ కావాల్సినవి అన్నీ ఉన్నాయి కదా, అవి మీరు తీసుకుని వస్తే ఎవరికి చెందుతుందో వాళ్ళకి చట్ట ప్రకారంగా మేము న్యాయం చేస్తామని చెప్పారండి. చెప్తే వాళ్ళ దగ్గర ఏమీ లేక ఇక్కడ సూరవరపు సుబ్బారావు అంటే అండి టీడీపీ కార్యకర్తలు, ఆయన అమ్మితే మేమే కొనుక్కుంటాం కదా, వాళ్ళ వాళ్ళ వాళ్ళు కొనుక్కోవడం ఎందుకు, దళితులకు అమ్మవలసిన అవసరం ఏంటి, మాకే ఇది కావాలి, మేమే ఉంటాము, మీరు ఇలా చేయండి అని వాళ్ళ వెనకుండి ఇలా నడిపిస్తున్నారండి మా మీదకి.
మీరు ఎంత కొన్నారమ్మా?
మేము నా నలభై ఐదు లక్షల నాలుగు వందల నాలుగు వేలండి మేము కొన్నాము.
నలభై ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అవుతుందమ్మా మీరు కొని?
మేము కొని రెండు వేల ఇరవై మూడు అండి, ఏడు ఐదు సంవత్సరం అవుతుందండి. ఆరు నెలలు గ్యాప్ ఇచ్చామండి. ఆరు నెలలు టైం అడిగారండి వాళ్ళు, మేము ఇచ్చామండి. అంటే ఎవరైనా అద్దుకున్న వాళ్ళు అయినా సరే కొంచెం టైం అడుగుతారు కదండి, అలాగే మేము ఇచ్చామండి. ఖాళీ చేయమని వస్తే ఇప్పుడు మాదని రివర్స్ అవ్వదు. అవడమే కాకుండా నోటికి వచ్చినట్టు మాల ముండలారా, గెంజికి లేని ముండలారా, అక్కడిక్కడ తిరిగి ముండలారా, ఇంకా ఆవిడకి ఏం నోటికి వచ్చిందో కూడా ఆవిడ తెలియట్లేదండి. పెద్ద ఆవిడ కాదని మనం నోరు జారలేం కదండి. వాళ్ళు నోటికి వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారండి. ఇక్కడ దళితులకి చోటు లేదంటండి, ఎస్సీలకి చోటు లేదంటండి. వాళ్ళు నోటికి వచ్చినట్టు ఇలా అరుతున్నారండి. ఇప్పుడు మాట్లాడే బలం లేని వాళ్ళు మేము ఏమైపోవాలండి? ఇలా చేసుకుని ఏదో బ్రతకాలనే కదండి ఎక్కడికో వెళ్ళి తెచ్చుకుని ఇంత శ్రమపడి కొనుక్కున్నామంటే ఎందుకండి? నోరున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళు తప్పితే మాట్లాడే వాళ్ళు ఏమైపోవాలండి? మాకు దళితులకి రోజులు లేవండి, మాకు దళితులకి సాయం చేయరా?